Hi friends, good evening. ఆనందహేల నవల చదువుకుందాం ఇప్పుడు. రచించిన వారు గండ్రకోట సూర్యనారాయణ శర్మ. చదువుతున్నది కరుణా సిరిమణి. మనం ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. ఒక నెమలి ఈక క్రింద పడితే కూడా వినిపించేంత నిశ్శబ్దంగా మారిపోయింది అక్కడ ఒక్కసారిగా. అది Vasudha builders and developers company board meeting hall. అక్కడున్న బోర్డు మెంబర్స్ అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని తాము విన్నది నిజమేనా అన్న మీమాంసలో పడిపోయారు. చైర్మన్ స్థానంలో కూర్చున్న వాల్మీకి అందరి వైపు చిరునవ్వుతో చూశాడు. అతడు ఆ సంస్థ వ్యవస్థాపకుడే కాదు, 80% కంపెనీ షేర్ హోల్డర్ కూడా. ఆశ్చర్యంలో మునిగిపోయిన మెంబర్స్ అందరినీ ఉద్దేశించి అతడు, my dear friends, నేను నిజమే చెప్తున్నాను. నేను ఈ పదవి నుంచి దిగిపోదామని నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయం నేను ఆవేశంతోనో అనాలోచితంగానో తీసుకున్నది ఎంత మాత్రమూ కాదు. ఎన్నాళ్ల నుంచో నా మనసులో మెదులుతున్న ఆలోచనే ఇది. దాదాపుగా ఈ ఫీల్డ్లో నేను 30 ఏళ్ల నుంచి ఉన్నాను. ఇన్నేళ్లుగా నేను చేస్తున్న ఈ పనికి నా మనసు పరిపూర్ణమైన తృప్తితో నిండిపోయింది. కాబట్టే నేను ఈ పనిని వదిలేద్దామనుకుంటున్నాను. గత ఏడాదిగా మీతో పాటు మన బోర్డులో మెంబర్గా ఉన్న నా కొడుకు మిస్టర్ అభినయ్ ఆనంద్ని నా వారసుడిగా ప్రకటిస్తున్నాను. ఈ విషయంలో మీకు ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలుంటే తెలియజేయవచ్చు అంటున్న అతడి మాటలు పూర్తి కావడం ఆలస్యం, అందరూ లేచి సంతోషంగా చప్పట్లతో ఆ ప్రతిపాదనకు మద్దతు పలికారు. కంపెనీ ఎండి నటేషన్ మౌనంగా కూర్చుండిపోవడం చూసిన వాల్మీకి, what mister Natesan, ఏమిటి అలా ఉన్నారు? Any objection from your side అని అడిగాడు. No no no, nothing like that sir, nothing అంటూ అతడు కూడా లేచి నిలబడ్డాడు. వాల్మీకి చైర్మన్ పదవి నుంచి దిగిపోతున్నాడనే వార్త విని అది నిజమా అని కంపెనీ ఉద్యోగుల మధ్య చర్చలు మొదలయ్యాయి. అదొట్టి పుకారేనన్న వాదోపవాదాలు చెలరేగాయి. కొందరు పందేల రాయుళ్ళు అది నిజం కాదని పందాలకు దిగారు. వారికి మద్దతుగా కొందరు అవునని, మరికొందరు కాదని సవాళ్లు విసురుకున్నారు. ఏదేమైతేనే 2 రోజుల పాటు కంపెనీలో వాల్మీకి రిటైర్మెంట్ నిర్ణయం హాట్ టాపిక్గా మారిపోయింది.
మొదట ఆ మాట విని ఆశ్చర్యపోయాడు general manager Sundaram. Board meeting రోజు అతడు సెలవులో ఉన్నాడు. అందుకే హుటాహుటిన నటేషన్ క్యాబిన్కి వెళ్ళాడు. సార్, నేను విన్నది నిజమేనా అంటూ. అతడు తల ఊపుతూ, అవును సుందరం గారు, నిజమే. బోర్డు మీటింగ్లో ఈ విషయాన్ని ఆయనే స్వయంగా ప్రకటించారు. ఆయన ఇంత సక్సెస్ఫుల్గా నడుస్తున్న సంస్థని ఎవరైనా వదిలేస్తారా? ఆయన లాంటి సమర్థుడు మనకు చైర్మన్గా ఉండడం వల్లనే కదా ఈ సంస్థ ఇంత లాభాల్లో నడుస్తోంది. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించే చేస్తారు కదా. అయితే అభినయ్ కూడా సామాన్యమైన వాడేమీ కాదు, చాలా చురుకైన వాడు. తండ్రిలో ఉన్న నాయక లక్షణాలను పుణికిపుచ్చుకున్నవాడు. తండ్రి స్థానాన్ని అతడు సమర్థవంతంగా పూరించగలడని నా విశ్వాసం. కాబట్టి దీని గురించి ఇక మనం ఆలోచించడం అనవసరమని నా అభిప్రాయం అన్నాడు. అవును సార్, ఆయన స్థానాన్ని భర్తీ చేయగల సత్తా అభినయ్ సార్కి ఉంది నిజమే. అయినా చైర్మన్ గారి అనుభవం వేరు కదా. ఒకసారి మీరు ఆయనతో మాట్లాడి ఈ నిర్ణయాన్ని వాయిదా వేయించే ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో, ఆలోచించండి. ఈ కంపెనీ స్థాపించినప్పటి నుంచి మీరు మన బాస్తో కలిసి పనిచేస్తూ వచ్చారు. అదీగాక మీ మాట అంటే చైర్మన్ గారికి మంచి గురి కూడాను. ఆ మాట నిజమేననుకోండి. మీకు తెలుసు కదా, ఆయన ఒక్కసారి ఏదైనా నిర్ణయానికి వచ్చారంటే ఇక దాన్ని మార్చడం ఆ బ్రహ్మతరం కూడా కాదని. అయినా మన ప్రయత్నం మనం చేద్దాం. మీరు కూడా నాతో వస్తారా? ఇద్దరం వెళ్ళి ఆయన కలుద్దాం. తప్పకుండా సార్, మీరు రమ్మంటే వస్తాను. ఎప్పుడు కలుద్దాం చైర్మన్ గారిని అడిగాడు. దానికైనా ఒక్క క్షణం ఆలోచించి, ఈరోజు నేను ఆయన అపాయింట్మెంట్ తీసుకుంటాను, మనిద్దరం వెళ్ళి కలుద్దాం. అసలు ఆయన అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారా? తీసుకుని ఉంటే దానికి గల కారణాలు ఏమిటో తెలుసుకుని దాన్ని వెనక్కి తీసుకునేటట్లుగా ప్రయత్నం చేద్దాం. అపాయింట్మెంట్ ఫిక్స్ అవగానే నేను మిమ్మల్ని పిలుస్తాను అన్నాడు. తప్పకుండా ఆ ప్రయత్నం చేద్దాం. మీ ఫోన్ కోసం ఎదురు చూస్తుంటాను. వస్తాను సార్ అని చెప్పి సుందరం లేచి తన క్యాబిన్కి చేరుకున్నాడు. తన సీట్లో కూలబడి రిలాక్స్ అవుతూ ఆలోచనలో పడ్డాడు. సుందరం నూనూగు మీసాల ప్రాయంలో ఆ కంపెనీలో చేరాడు. అంచెలంచెలుగా ఎదిగి జనరల్ మేనేజర్ స్థాయికి చేరుకున్నాడు. ఆ కంపెనీ ఎదుగుదలని కళ్ళారా చూస్తూ అతడు అందుకు కారకుడైన వాల్మీకి మీద అపరిమితమైన భక్తి ప్రపత్తులను పెంపొందించుకున్నాడు. అందుకే ఆయన రిటైర్మెంట్ నిర్ణయాన్ని హర్షించలేకపోతున్నాడు. ఆయన నిర్ణయం మీద కంపెనీ భవిష్యత్ ఆధారపడి ఉండగా ఆయన అలాంటి కఠోర నిర్ణయానికి ఎందుకు వస్తాడు?
అర్ధాంతరంగా ఆయన ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమిటో అతనికి అర్థం కాలేదు. వాల్మీకి ఎలాంటి వాడో అతనికి బాగా తెలుసు. తన కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరి గురించి క్షుణ్ణంగా తెలిసినవాడాయన. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకోవడంలో ఏ మాత్రం వెనుకాడని తత్వమైనది. ఆయన హయాంలో కంపెనీ దినదిన ప్రవర్ధమానమై వర్ధిల్లింది. అభినయ్ మీద తనకు నమ్మకమున్నా అనుభవలేమి దెబ్బతీయవచ్చునని అతడు భయపడ్డాడు. సుందరం ఆలోచిస్తున్నట్లుగా వాల్మీకి తాను స్థాపించిన ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ ఎదుగుదల కోసం తన శాయశక్తులా కృషి చేశాడు. అనుక్షణము అతని ఆలోచనలన్నీ ఆ కంపెనీ మీదనే కేంద్రీకరించి పాటుపడ్డాడు. చివరికి దాన్ని ఎవరికీ అందనంత ఎత్తుకి చేర్చాడు. ఇప్పుడు తన వయసు 5 పదుల పైనే. ఇది తాను రిటైర్మెంట్ తీసుకోవాల్సిన సమయం కాదని తనకు తెలుసు. కానీ ఎప్పటికీ తానే కంపెనీ చైర్మన్గా ఉండిపోయే పరిస్థితి ఉండదు. కొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు తొలగిపోవాల్సిందే. అంతదాకా రాకముందే తాను తప్పుకొని తన వారసుడిని సుశిక్షితుణ్ణి చేయడం అవసరం అనుకున్నాడు. అందుకే అతడు కంపెనీని వీడాలనే నిర్ణయానికి వచ్చేశాడు. అసలు వాల్మీకి జీవిత ప్రస్థానమే ఎన్నో ఆటుపోట్లతో మొదలైంది. అది ఒక మారుమూల గ్రామంలో ఉన్న పాఠశాల. ఆ పాఠశాలలో విశ్వనాథం తెలుగు మాస్టారు. ఆయన పాఠాలు చెప్పటమే విచిత్రంగా ఉంటుంది. పుస్తకంలో ఉన్నది ఉన్నట్లుగా చెప్పకుండా దానికి పురాణాల్లోంచి, ఇతిహాసాల్లోంచి కథలను జోడించి పిల్లల మనసుల్లోకి చొచ్చుకుపోయేటట్లుగా చెప్పడం ఆయన అలవాటు. దాంతో పాఠాలతో పాటు మన సంస్కృతి సంప్రదాయాలు పిల్లలకి తెలుస్తాయని ఆయన విశ్వాసం. ఆయన దగ్గర చదివి ఎంతో వృద్ధిలోకి వచ్చిన ఎందరో విద్యార్థులు ఆయన్ని మరచిపోకుండా ఆయన ఎక్కడున్నా వెతుక్కుని వచ్చి ఆయన్ని కలిసిన సందర్భాలెన్నో. ఆ సంవత్సరం పాఠశాల మొదలైన తర్వాత ఒకరోజు ఆయన 6వ తరగతి పిల్లలకి తెలుగు పాఠం చెప్తుండగా తలుపు దగ్గర చప్పుడు వినిపించింది. పిల్లలందరూ అటు తిరిగి ముసిముసి నవ్వులు నవ్వుకోవటం చూసి ఆయన అటువైపు చూశాడు. అక్కడ గుండీలు లేని జారిపోయే లాగు ఒకటి తొడుక్కొని చొక్కా గుండీలు అస్తవ్యస్తంగా పెట్టుకుని చింపిరి జుట్టుతో ఉన్న ఒక పిల్లవాడు తలుపు దగ్గర కనిపించాడు. వాడి తెల్లటి చొక్కా జేబులో ఉన్న పెన్నులోంచి ఇంకు కారి వాడి చొక్కా అంతా నీలం రంగు ఆవరించి అదేదో ఒక మోడర్న్ ఆర్టిస్ట్ వేసిన పెయింట్ లాగానో పెయింటింగ్ లాగానో కాకుండా భారతదేశపు చిత్రపటంలాగానో అనిపించింది. పేదరికానికి పేటెంట్ తీసుకున్నట్లుగా ఉన్న అతడి వాలకం చూసి నవ్వుతున్న పిల్లల్ని మందలించారు ఆయన. ఆ పిల్లవాడిలో ఆయన్ని ఆకర్షించింది ఒకే ఒకటి, అది వాడి ముఖంలో తాండవిస్తున్న చెరగని చిరునవ్వు. చెత్త కాగితాల్లా నలిగిపోయిన పుస్తకాల్ని చంకలో పెట్టుకుని నిలబడ్డ వాడిని చూసి లోపలికి రా అన్నట్లుగా సైగ చేశాడు ఆయన. వాడు అదే పనిగా చీముడు ముక్కు తుడుచుకుంటూ ఉండటంతో వాడి బుగ్గల మీదంతా తెల్లగా అట్టగట్టి ఉంది. పిల్లలందరూ తనను ఎంతగా ఎగతాళి చేస్తున్నా, ఎన్ని రకాలుగా ఆట పట్టిస్తున్నా వాడి ముఖంలో ఆ చిరునవ్వు చెదరకపోవడం ఆయన దృష్టి దాటిపోలేదు. నీ పేరేమిటి అడిగాడు ఆయన. వాల్మీకి సార్ అన్నాడు వాడు. మళ్ళీ క్లాస్ అంతా ఒక్కసారిగా గొల్లుమంది. ఆయన బిగ్గరగా సైలెన్స్ అని అరవటంతో క్లాసు సద్దుమణిగిపోయింది. ఆయన అందరినీ చూస్తూ, ఎందుకు మీరంతా నవ్వుతున్నారు? వాల్మీకి ఎంత గొప్పవాడో తెలుసా మీకు? మన హైందవ జాతికి జీవనాడిలా నిలిచిన రామాయణాన్ని రాసిన మహాకవి, మహాకవి పేరు అది. అంత గొప్ప పేరు వింటే నవ్వు ఎందుకు వస్తుంది మీకు? మీరంతా ఈ స్కూలుకి చదువుకోవడానికే కదా వచ్చేది. ఈ వాల్మీకి కూడా మీలాంటి వాడే, కాకపోతే బీదవాడు. ఎదుటివాడి బీదరికాన్ని చూసి మనం జాలిపడాలే గాని ఇలా అవహేళన చేయకూడదు. అది చాలా తప్పు. మీలో ఎక్కువ తక్కువ అనే భేదభావం ఉండకూడదు. ధనవంతులు పేదవారు అనే తేడాలు ఉండకూడదు. భాషా భేదాలు ఉండకూడదు. ఈ పాఠశాల ఆవరణలో ఉన్నంత వరకు మీరందరూ సమానమే. అర్థమైందా అని అడగడంతో పిల్లలంతా అర్థమైంది సార్ అంటూ తలలూపారు. వాల్మీకి, నీది కొత్త అడ్మిషనా అడిగాడు ఆయన. అవు సార్, మా నాయనమ్మ ఊరికాడి నుంచి గిప్పుడే వచ్చుడు, గింతదంకా ఊర్లోనే చదివినా చెప్పాడు. వాడి భాషకు మళ్ళీ క్లాస్ అంతా గొల్లుమంది. సైలెన్స్. ఇంతకుముందే మీకు చెప్పాను, వేషభాషల్ని చూసి మనిషికి విలువ ఇవ్వకూడదని. ప్రాంతాన్ని బట్టి భాష మారిపోతూ ఉంటుంది. భాష ఎలాగున్నా మనం మనిషిలోని మంచిని మాత్రమే చూడాలి, వారి వేషభాషల్ని కాదు. ఆయన చెప్పింది అర్థమైనట్లుగా అందరూ తలలూపారు. క్లాసులో పాఠం చెప్తూ వాడి వైపు చూస్తే వాడు అసలు పాఠాలు వింటున్నాడా లేదా అనే అనుమానం కలిగింది ఆయనకి. బ్లాక్ బోర్డు వైపు చూస్తున్న వాడి చూపు అలాగే శూన్యంలో నిలిచిపోయి ఉంది. వాడు ఏం ఆలోచిస్తున్నాడో అర్థం కాలేదు. ముఖంలో నవ్వు మాత్రం చెరగలేదు. వాడు పరధ్యానంలో ఉన్నాడు అనుకుంటూ వాడిని గట్టిగా పిలిచేసరికి వాడు తాపీగా తల తిప్పి ఆయన్ని చూశాడు. తాను చెప్తున్న పాఠంలోని కొన్ని ప్రశ్నలు అడిగితే వాడు ఠకా ఠకా సమాధానాలు చెప్పాడు. దాంతో ఇక వాడిని ఏమీ అనలేక సర్లే కూర్చో అనక తప్పలేదు ఆయనకు. వాడి ప్రవర్తన ఒక పజిల్లాగా అనిపించింది ఆయనకు. ఉన్నట్లుండి వాడు ఏదో దివ్య లోకాల్లో విహరిస్తూ అవ్యక్తానందాన్ని అనుభవిస్తున్నాడేమో అన్న ఫీలింగ్ కలిగేది. అంత పరధ్యానంలో ఉండి కూడా తను అడిగే ఏ ప్రశ్నకు అతడు సమాధానం చెప్పకుండా ఉండేవాడు కాదు. ఆ స్కూల్లో లెక్కల మాస్టర్ లేకపోవడంతో ఆ బాధ్యత కూడా ఆయన మీదే పడింది. ఆయన దాన్ని ఆనందంగా స్వీకరించి తనకున్న పరిజ్ఞానంతో పిల్లలకు చాలా వివరంగా లెక్కలు అర్థమయ్యేటట్లు చెప్పేవాడు. 2 నెలలు పూర్తయ్యాక ఆ స్కూల్లో స్లిప్ టెస్ట్ నిర్వహించారు. ఊరి సర్పంచి పురుషోత్తం కొడుకు రాజు, మునసబు కొడుకు వెంకట్ ఇద్దరు ఆ క్లాస్లో ఎప్పుడు చదువులో పోటీ పడేవారు. ఎప్పుడు పరీక్ష పెట్టినా ఇద్దరిలో ఒకరు ఫస్ట్ మార్క్ తెచ్చుకుంటే రెండోవాడు సెకండ్ మార్కు తెచ్చుకునేవాడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. ఇప్పుడే నేను మిగతా కథను చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.